జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండలం ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు నిండుకుండలా నిండుకుంది. ఈ సందర్భంగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రైతుల దృష్టిలో ఉంచుకుని 30,000 ఎకరాలకు నీరు అందించాలన్న ఉద్దేశంతో 750 క్యూసెక్కుల నీటిని కుడికాలువ ద్వారా పంట పొలాలకు వదలడం జరిగింది. వరద నీరు ఎక్కువగా లేకపోయినా ఈ కుడికాలువ నీటిని గద్వాల, అల్లల్లూర్ రైతులకు అండగా ఉంటుందని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారని ప్రతి రైతుల తరపున రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
డ్యామ్కి రాబోతుంది. ఈ 2-3 డేస్లో ఫ్లడ్ కూడా కృష్ణానదికి రాబోతుంది. దీనివల్ల వ్యవసాయ పనులు స్టార్ట్ అయినాయి. మరి ఇప్పుడే చాలా మటుకు నారలు కూడా పోసుకోవడం జరిగింది. అలా నారలు పోసుకున్నందుకు కరిగేట్ల కొరికి నీళ్లు ఇవ్వడం జరిగింది. 750 క్యూసెక్ల నీళ్లు ద్వారా 30,000 ఎకరాల పైబడి అలా ఈ పంటకి అందించే అవకాశం ఉంటుంది. కుడికాలువ ద్వారా ఇప్పుడే గద్వాల, అదేవిధంగా అలంపూర్ నియోజకవర్గంలో 2 నియోజకవర్గాల్లో మరి ఈ ఇరిగేషన్ అనేది పాత కెనాల్ ఇది జూరాల ప్రాజెక్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది ఇప్పుడే. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కూడా ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి రేపు ప్రజలకి అంటే రైతాంగానికి, రైతులకి 2 లక్షల రుణమాఫీ రేపటికెళ్ళి స్టార్ట్ కాబోతుంది. రేపు ఈవినింగ్కి వెళ్ళి అందరి ఖాతాల్లో 2 లక్షల.